మీ ప్రభుత్వాన్ని అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని మొత్తం ఎట్లా విష ప్రచారం చేసిండ్రంటే అట్లా చేసిండ్రు. ఇప్పుడు ఎట్లా ఎవరన్నా ముసలోళ్ళ దగ్గరికి పోయి నీ నెత్తి మీద 4 లక్షలు అప్పున్నదవ్వా అని చెప్తే అమ్మ నేనే కట్టాలనా అప్పు 4 లక్షలు అనే కాడికి ఆ ప్రచారాన్ని తీసుకొని పోయిండ్రన్న. ఇప్పుడు ఇయ్యల్లటికి 196 రోజులు congress సర్కార్ వచ్చి ఇయ్యల్ల అప్పుల లెక్క చూస్తే 30,118 కోట్లు. మరి ఆ ప్రభుత్వాన్ని అప్పుల కుప్ప అని నిందించి ఈ ప్రభుత్వము ఇంతవరకు అప్పులు చేసుడు ఎంతవరకు కరెక్ట్ అంటారన్న?
అమ్మా అసలు యాక్చువల్గా ఆనాడు కానీ ఈనాడు కానీ తీసుకొచ్చే అప్పుల్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు అదే నిరంతర ప్రక్రియ. ఇదివరకు kcr గారు కూడా ఒక టీవీ ఛానల్లో చెప్పడం జరిగింది, ప్రపంచంలో ధనికమైన దేశం అమెరికా, ఎక్కువ అప్పులున్నది కూడా అమెరికాకి.
అప్పులు చేయండి
చైనాకి ఈరోజు విపరీతమైన అప్పులు ఉన్నాయి, కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిన దేశం అది. కాబట్టి అప్పులు తీసుకొచ్చి దేనిపైన ఖర్చు పెడుతున్నాం అనేది చాలా ముఖ్యం.
ఇంపార్టెంట్.
kcr గారు తీసుకొచ్చిన అప్పులు ఇవాళ కరెంటు ఉత్పత్తి కేంద్రాలపైన తీసుకొచ్చారు, తర్వాత వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి ప్రాజెక్టులపైన తీసుకొచ్చారు, తర్వాత మిషన్ భగీరథకి మంచినీటి సౌకర్యానికి తీసుకొచ్చారు. ఈ తీసుకొచ్చి ఇవన్నీ నిర్మించినటువంటి అప్పులతో నిర్మించినటువంటి వీటిని ఇవాళ నువ్వు కట్టాలంటే 10 రెట్లు పెరిగింది దాని ధర. ఎంత లాభం చేసినావు?
అవును.
ఇలా మీరే ఒక ప్రభుత్వ ఉద్యోగి అనుకోండి, ఒక టీచర్గో లెక్చరర్గో ఒక ప్రొఫెసర్గో రిక్రూట్ అయ్యారు. మీరు ఒక అపార్ట్మెంటు ఒక ఇల్లు ఈఎంఐస్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ మీద మీరు కొనుక్కుంటారు. ఇవాళ దానికి ఒక 10 లక్షలు పెట్టి ఒక ఇంటికి మీరు 3-4 లక్షలు మీ సొంత జేబులోకి వెళ్ళి పెట్టి ఒక 7 లక్షలు అప్పు తీసుకొని మీరు కట్టుకుంటారు. ఒక 10 ఏళ్ళ తర్వాత దాని విలువ 50 లక్షలు కోటి రూపాయలకి అవుతుంది.
అవును.
మీకు లాభం జరిగిందా నష్టం జరిగిందా?
లాభమే.
ఇవాళ kcr గారు తీసుకొచ్చినప్పుడు అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ లేకపోతే పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఇనుము ధర ఎంత ఉండే, సిమెంట్ ధర ఎంత ఉండే, భూమి సేకరణ చేస్తే 3 లక్షలకు 5 లక్షలకు ఎకరం దొరికింది. ఇలా దొరుకుతా? ఇలా 20 లక్షల కంటే ఎవరు ఇయ్యరు భూమి.
తక్కువ ఇస్తలేరు, దొరుకుతలేదు.
సిమెంట్ ధర డబుల్ త్రిబుల్ అయింది, ఇనుము ధర పెరిగింది, తర్వాత లేబర్ ఛార్జెస్ పెరిగినాయి.
అవును.
మనం ఆ రోజు అప్పు తీసుకొచ్చినాం కాబట్టి కఠినం కాబట్టి ఇలా ఒక ఆస్తి చిరాస్తులు ఉన్నాయి.
అవును.
అప్పు తీసుకొచ్చి ఫుజులు ఖర్చు పెట్టలేదు, అప్పు తీసుకొచ్చి పెన్షన్లు ఇవ్వలేదు, అప్పు తీసుకొచ్చి జీతాలు ఇవ్వలేదు, అప్పులు తీసుకొచ్చి వృధా ఖర్చులు పెట్టలేదు.
అవును.
అప్పు తీసుకొచ్చి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టాం, స్థిర ఆస్తుల మీద పెట్టాం కాబట్టి దాని విలువ 10 రెట్లు పెరిగింది.
స్థిరాస్తుల మీద.
ఇలా నాగార్జున సార్ కట్టినప్పుడు 300-400 కోట్లకు కట్టారు. ఆ రోజు కూడా అప్పు తీసుకొచ్చారు 100-200 కోట్లు.
అవును.
ఇలా నువ్వు 1,00,000 కోట్లు పెట్టా కాదు అది 50 ఏళ్ళ.
కాదు.
మరి ఆ రోజు మన వాళ్ళు 100 కోట్లు అప్పు చేసిందని చెప్పి మనం బాధపడతామా? కాదు కదా. ఇదే అర్థం కాని అర్థశాస్త్రము, మార్కెట్ ఫోర్సెస్ గురించి అర్థం కాని వాళ్ళు విమర్శలు ఇవన్నీ.
ఎంత చెప్పినా వాళ్ళకు అర్థం కాదు, అది ఆలోచన విధానంలో ఉంటుంది అంతే.
ఇప్పుడు ఈయన తీసుకొచ్చి చేంజ్ చేసిండు, మీరన్న 30,000 కోట్ల అప్పు తీసుకొచ్చి చేంజ్ చేసిండు, అది ఇంతవరకు చెప్పలేదు.
<laughs> చెప్పలే.
మనం చెప్పగలుగుతాం. మనం
అయ్యో భట్టి విక్రమార్క గారు అంటారు కదా, అప్పులు తెచ్చే సంక్షేమ పథకాలు అమలు చేస్తామని అంటారు. అవి నగది ప్రాతిపదికన కూడుకొని ఉన్నాయి.
అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు చేయొద్దు, తప్పది. అప్పులు తీసుకురా, నువ్వు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టాలి. ఒక రోడ్లు వెయ్యి, ఒక భవనాలు నిర్మించు, లేదా ఒక ప్రాజెక్టులు కట్టు, కరెంటు ఉత్పత్తి ప్రాజెక్టులు కట్టు, లేకపోతే పిల్లల చదువు కోసము ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయి. తప్పు పట్టరు,
ఇప్పుడు నాకు 2500 ఇస్తావు, మళ్ళీ నేను రిటర్న్ ఇస్తానా అన్న ప్రభుత్వానికి?
<laughs> తప్పది, అది ఆలోచనే తప్పు.
మిత్తికి మిత్తి మొత్తం.
చూద్దాము. ఇప్పుడు అబద్ధాల పునాది పైన ఈ ప్రభుత్వం ఏర్పడ్డది.
అవునన్న.
వాళ్ళు ప్రభుత్వానికి వస్తామని చెప్పి హామీలు ఇవ్వలేదు, విచ్చలవిడిగా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నిలబెట్టుకోవడం లోపల ఘోరంగా విఫలమవుతారు. ఇవన్నీ కూడా ప్రజల దగ్గరికి మేము తీసుకెళ్తాము, ప్రజల్ని చైతన్యపరుస్తాము. ఈ ప్రభుత్వము ప్రజల సంక్షేమ ప్రభుత్వం కాదని రుజువు చేస్తాము. తప్పనిసరిగా ఈ 4-5 సంవత్సరాల పాటు ప్రజల మన్ననలు పొందుదాము. మేము తప్పనిసరిగా మళ్ళీ అధికారంలోకి వస్తాము. ప్రజల బాగోగులు చూసేటువంటి అవగాహన మాకే ఎందుకున్నదంటే మేము ఉద్యమాన్ని నడిపినాము. తెలంగాణ రాష్ట్రం పట్ల సంపూర్ణమైన అవగాహన మాకున్నది. ఏ ప్రాంతంలో ఎక్కడ ఏది ఉన్నది, ఏది చెయ్యాలని చెప్పి ఒక ఆలోచనలు మాకున్నాయి. కొత్త జిల్లాలు ఏర్పాటు చేశాం, ప్రజల దగ్గరికి సంక్షేమాన్ని తీసుకెళ్ళాము. ఈయన కొత్త జిల్లాలు తీసేస్తా అన్నాడు, తీయమని చెప్పండి.
తీసేస్తా అంటుండు.
ఇలా ములుగు జిల్లా చిన్న జిల్లా, తీయమని చెప్పండి.
అవును,
ఆడ సీతక్క ఊరుకుంటుందా? భూపాలపల్లి జిల్లాని తీసేయమని చెప్పు, ఆడ గండ్ర సత్యనారాయణరావు ఊరుకుంటాడా?
వాళ్ళ దాంట్లో వాళ్ళే ఊకోరు, ఇంకా విభజించిన వాళ్ళు ఎట్లా ఊకుంటారన్న?
కాదమ్మా, ఎందుకంటే ప్రజలకు లాభం జరుగుతుందని తెలుసు వాళ్ళకి.
అవును.
ఒక కలెక్టర్ అంటే ఒక 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు పోయి కలిసేది.
అవును.
మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ని కలవాలంటే మారుమూల ప్రాంతాలలో నుంచి పోవాలంటే ఒక 100-150 కిలోమీటర్లు తిరగాలి. వరంగల్ జిల్లా కలెక్టర్ని కలవాలంటే మంగపేట నుండి 130 కిలోమీటర్లు రావాలి. ఇవాళ కరీంనగర్ జిల్లా కలెక్టర్ని కలవాలంటే కాటారం నుంచి దాదాపు 100 కిలోమీటర్ల నుంచి పోయి కలిసేది. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ని కలవాలంటే ఆసిఫాబాద్ నుంచి పోవాలంటే ఒక రోజు ప్రయాణం.
అవును,
ఆ విధంగా ఉండొద్దని చెప్పి కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. kcr చేసిండు కాబట్టి నేను తీసేస్తా అంటే ఊరుకుంటారా ప్రజలు?
ఊరుకోరు, అంతే అన్న.
చీల్చి చెండాడుతారు.
ఓకే, thank you అన్న, మంచి టైం ఇచ్చిండ్రు, మంచి ఇంటర్వ్యూ ఇచ్చిండ్రు.
Thank you. Thank you.